Hello friends, welcome back to our channel. So finally 2 years తర్వాత అయితే నేను Charminarకి వెళ్తున్నాను. పెళ్ళయి 2 ఇయర్స్ అయింది హైదరాబాద్ వచ్చి. ఇప్పటి వరకు కూడా Charminarకి అయితే వెళ్ళలేదు. ఇప్పుడు 2 ఇయర్స్ తర్వాత నేనైతే Charminarకి వెళ్తున్నాను. మా వారు, మా తమ్ముడు, అలాగే నేను అనమాట. మా బాబునేమో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంచేసాము. ఇంకా మేమందరం కలిసి బైక్ మీద మెట్రోకి వెళ్ళి అక్కడ నుంచి మెట్రో ఎక్కాము. మెట్రో దిగిన తర్వాత ఇంకా ఆటోకి అయితే చార్మినార్ దగ్గరికి వెళ్ళాము. ట్రాఫిక్ ఏంటంటే బాబు, హైదరాబాద్లో ఎక్కడ చూసినా ఒకటే ట్రాఫిక్, అస్సలు ఖాళీ అయితే ఉండదు. ఇంకా కొంచెం ముందే దిగేసాము. ఆటో దిగేసి అక్కడ నుంచి చార్మినార్ దగ్గర కొంచెం దూరం అయితే నడిచామన్నమాట. యాక్చువల్గా అయితే కార్లో వెళ్దాం అనుకున్నాం చార్మినార్ దగ్గరికి, కానీ ఇంకా పార్కింగ్ ఉండదు, ఇబ్బంది అయిపోతుంది ట్రాఫిక్లో కారు ఇరుక్కుంటే అనేసి మెట్రోకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఫైనల్లీ చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి అయితే వీడియోలు స్టార్ట్ అవుతున్నాయి అనమాట. తీసుకోవటం బాగుంటుంది చాలా. ఫస్ట్ది వచ్చేసి ఎంట్రీ అనమాట. ఇదైతే చార్మినార్ కాదు, ఫస్ట్ ఎంట్రీ అనమాట. దాని వెనక ఉండేది చార్మినార్. మేము వెళ్ళేసరికి ఇంకా లైట్స్ అయితే వేశారనమాట. చూడండి, జెండా కలర్స్ అంటారు కదా, అది అయితే వేశారు కలర్స్, చాలా బాగుంది. ఇంకా మొత్తం తిరిగేసాము. ఫస్ట్ అయితే ఇక్కడ ఫొటోస్, కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంక ఇది తీసుకున్న తర్వాత షాపింగ్ స్టార్ట్ చేసాము అనుకున్నాం. ముందైతే సమోసాలు కొనిచ్చారు మా వారు, నాకు ఆకలిస్తుంది అంటే. ఇంకా అవి తిన్న తర్వాత చిన్నగా షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. అక్కడ తిరగటానికి మనకి 2-3 అవర్స్ అయితే టైం పడుతుంది. ఇంకా ఇక్కడైతే గ్లాస్ ఐటమ్స్ అవి తీసుకుందాం అనుకొని బేరం అయితే ఆడాం, కానీ చాలా కాస్ట్ అయితే చెప్పారు. ఇంకొద్దులే అనేసి వచ్చేసాం అనమాట. చార్మినార్ దగ్గర కాస్ట్ తక్కువ అంటారు, కానీ కాస్ట్ ఏం తక్కువ కాదు, బార్గెన్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. కానీ ఎక్కువ కాస్టే చెప్తున్నారు నాకు తెలిసి అయితే. నేను వెళ్ళిన 2 టైమ్స్ కూడా అలాగే కాస్ట్ అయితే చెప్పారు. ఈ మధ్య కూడా ఒకసారి వెళ్ళాం, కాస్ట్ అయితే అలాగే చెప్తున్నారు అనమాట. ఒక్కొక్క దగ్గర పర్లేదు, ఒక్కొక్క దగ్గర ఇంకా కాస్ట్ ఎక్కువే ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి నైట్ డ్రెస్సుల కోసం అంటే నైట్ ప్యాంట్స్ అయితే ఒక 2 తీసుకున్నాను. 100 రూపీస్ అంట ఒక్కొక్కటి. 2 అయితే తీసుకున్నాను, బ్లాక్ ఒకటి, మెరూన్ ఒకటి. ఇంకా మా వారైతే ఫోన్పే చేసేసారు. దీని తర్వాత మా బాబు కోసం ఒక బొమ్మ తీసుకుందాం ఇదని బేరం ఆడితే కాస్ట్ 150 200 చెప్పింది. ఇంకా అంత చిన్న బొమ్మకి ఎందుకులే అంత కాస్ట్ అనేసి తీసుకోలేదన్నమాట. ఇంకా దాని తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళాము. అక్కడైతే 100 రూపీస్కేనంట బొమ్మలు, చాలా బాగున్నాయి, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అప్పుడే తీసి సర్దుతున్నారు. ఇంకా మాకైతే కొన్ని నచ్చాయి అనమాట. ఇంకా వాటిలో ఏదో ఒకటి తీసుకుందాం అనేసి చూస్తున్నాము. ఇక్కడైతే నాకు ఫ్లైట్ బాగా నచ్చింది, కొత్తగా ఉంటుంది ఇది తీసుకుందామంటే మా వారు అన్నారు వెంటనే విరిగిపోతుంది వద్దనేసి ఇంకా కార్ అయితే తీసుకున్నారనమాట. ఒక జీప్ లాంటిది, చాలా బాగుంది. ఈ వైట్ కలర్ జీప్ అయితే తీసుకున్నాము. ఇంకొకటి చాలా చాలా బొమ్మలు ఉన్నాయి, కానీ వాడు బొమ్మలతో ఆడు ఎక్కువ, గిన్నెలతోనే ఆడతాడు అనమాట. ఇంకా అందుకే అదొకటే తీసుకొని వచ్చేసాము. ఇంకా తర్వాత నాకు మేకప్ ఐటమ్స్, అదే ఐలైనర్ కొత్తగా అయితే ట్రై చేద్దామనేసి ఒకటి అయితే తీసుకున్నాను. 150 120 రూపీస్ అయిందనమాట. ఇంకా అది తీసుకున్నాను, చాలా బాగుంది క్వాలిటీ అయితే, వాటర్ ప్రూఫ్ అనమాట. నేను టెస్ట్ చేశాను అక్కడే.
ఇంకా తీసుకున్న తర్వాత చార్మినార్ దగ్గర బ్యాంగిల్స్ బాగుంటాయి కదా అనేసి ఇంక బ్యాంగిల్స్ అయితే చూస్తున్నాను ఏం తీసుకుందాం అనేసి. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి అనమాట. ఒక్కొక్కటి 100 రూపీస్ ఇంకా పైనే ఉన్నాయి కాస్ట్ అయితే. 50 రూపీస్ కూడా ఉన్నాయి కానీ అవి ప్లాస్టిక్, ఇంకా అవి తీసుకున్న వేస్ట్లే అనేసి 100 రూపీస్కే ఒక 4 బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. వైట్లో వచ్చాయి, మొత్తం స్టోన్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది క్వాలిటీ కానీ కలర్ కానీ అన్ని డ్రెస్సుల మీద సెట్ అవుతుంది. నైట్ అయితే ఇంకా బాగుంటాయి అనమాట. ఇంకొక సెట్ అయితే తీసుకున్నాను. ఇక్కడ లైటింగ్స్కి అయితే వీడియో సరిగ్గా రాలేదు ఇక్కడ. ఇంకా ఇక్కడ చేతిలో పట్టుకున్నాం కదా, అవి అయితే తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా ఈ వీడియో అయితే 6 మంత్స్ బ్యాక్ వీడియో, కానీ అప్లోడ్ చేయడానికి నాకైతే టైం కుదరక నేనైతే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా దాని తర్వాత గోల్డ్ కలర్ బ్యాంగిల్స్ కూడా తీసుకుందాం అనేసి వెళ్ళామన్నమాట. ఇవైతే అన్ని డ్రెస్సుల మీదకి సెట్ అవుతాయి అనేసి. ఇంకా నాకైతే చాలా లావుగా అనిపించాయి. క్వాలిటీ అయితే బాగానే ఉంది, కాస్ట్ కూడా బాగానే చెప్పారు, కానీ ఇంక నాకు అంతగా నచ్చలేదు, లావుగా ఉన్నాయి అనేసి. అలా గోల్డ్ కలర్ బ్యాంగిల్స్లోనే ఒక 2-3 టైప్స్ అయితే ట్రై చేశాను, కానీ నాకు ఏది నచ్చలేదనమాట, సెట్ అవ్వలేదు. నా చేతికి చాలా పెద్దగా అనిపించేశాయి. ఇంకా కాస్ట్ కూడా ఎక్కువ అనేసరికి ఇంకా వదిలేసాను అనమాట. ఇంకా మిగతా అంతా కూడా తిరిగేసాము. ఇంక ఇక్కడైతే నాకు ఒక డ్రెస్ నచ్చింది, ఆ డ్రెస్ అయితే తీయమని చెప్పాను అనమాట, పైన ఉన్నది. ఇంకా అదైతే తీశారు. దాని కాస్ట్ అయితే 250 అంట. చాలా బాగున్నాయి డ్రెస్సులు కూడా, కానీ కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఇంకా నాకైతే నా సైజుకి అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, కొంచెం హైట్ కదా, ఇంకొంచెం ఇంకెక్కువ కాస్ట్ అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను 250 రూపీస్కి. క్వాలిటీ కానీ కలర్ కానీ వర్క్ కానీ చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది అనమాట. చూడగానే ఫస్ట్ అదే నచ్చింది. ఇంకెక్కడ వచ్చేసి మా అమ్మకైతే ఒక శారీ అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం మోసపోయాను అనమాట. శారీ నేను కౌంట్ చేయించాను ఎన్ని మీటర్స్ ఉందని, 6 మీటర్స్ ఉందని నా ముందే కౌంట్ చేశాడు. కానీ ఇంటికి వచ్చాక టెస్ట్ చేస్తే శారీ అయితే 5 మీటర్స్ ఉంది, బ్లౌజ్తో కలిపి అనమాట. బ్లౌజ్ తీస్తే ఇంకా 4 మీటర్సే ఉంటుంది, అసలు కుర్చీలే రాలేదనమాట. కానీ శారీ అయితే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, నాకైతే నచ్చి తీసుకున్నాను. కలర్ కానీ క్వాలిటీ కానీ అన్నీ బాగున్నాయి, కానీ మీటర్స్ తక్కువ ఉన్నాయి అనమాట. బ్లౌజ్తో కలిపి 5 మీటర్స్ ఉంది, ఇంకొక మీటర్ ఉన్నా కూడా శారీగా కట్టుకోవచ్చు, అసలు కుర్చీలు రావట్లేదు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంక ఇదైతే బ్లౌజ్ పీస్ అనమాట. ఇదైతే షార్ట్ వీడియో లాగా తీసాను, కానీ అప్లోడ్ చేయడం కుదరలేదు అనమాట. ఇంకా శారీ అయితే ఓవరాల్గా ఇలా వచ్చింది, మంచిగా ఉంది. ఒకవేళ మీరు కనుక చార్మినార్ దగ్గర శారీస్ తీసుకుంటే మంచిగా చూసి తీసుకోండి. ఇంకా అంతే ఈ వీడియో. మేమైతే ఇంకా మెట్రోకి అయితే ఇంటికి వెళ్ళిపోయాం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.